Back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే idli pinditho Uthappa చేస్తున్నాను. ఇందులో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి ఇడ్లీ పిండి, రాగి పిండి, బియ్యపిండి, ఈ మూడు ఉంటే చాలా సరిపోతుందండి. ఒకవేళ ఇడ్లీ పిండి లేనట్టయితే పెరుగు, రాగి పిండి, బియ్యపిండి తీసుకున్నా సరిపోతుందండి. వీటిలో టేస్ట్గా ఉండడానికి పచ్చిమిర్చి చట్నీ, ఎటువంటి చట్నీ లేకుండా ఉండడానికి ఈ బౌల్ తోటి ఈక్వల్గా తీసుకున్నాను మూడు. ఏంటి ఏంటి అంటే రాగి పిండి, బియ్యపిండి, ఇడ్లీ పిండి మూడు ఈక్వల్ క్వాంటిటీ తోటి తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? తీసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వేరే ఏమైనా చట్నీ సాస్ ఉన్నా తీసుకోవచ్చు. లేదా వీటికి ఇంకా టేస్టీగా ఏంటంటే సాంబార్. నేను తీసుకున్నది ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ తీసుకున్నానండి. ఇందులో ఇంకా ఎటువంటి చట్నీ లేకుండా కావాలి కాబట్టి కారం, పసుపు, ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి వాటికి సరిపడా సాల్ట్, ఈ మూడు వేసానండి. ఎంత చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఒకటి ఫ్రెండ్స్, ఇప్పుడే చూస్తున్నట్టు ఉంటే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది కావచ్చు నేను పెట్టక, మళ్ళీ ఇప్పుడు రన్ చేశానండి.
చూడండి, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, సాల్ట్ టే ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ కారం, కలర్ కోసం పసుపు half table spoon అండి.
ఈ చిన్న పాపతోటి కొంచెం టైం సరిపోతలేదు, అందుకే నాకు వీలైనప్పుడు చేస్తున్నాను. ఓకేనా friends, please subscribe చేయండి.
పచ్చిమిర్చి ఫోర్ తీసుకున్నాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ కారం చాలు అండి.
చూడండి, కొత్తిమీర, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, కొంచెం కలర్ కోసం పసుపు.
ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చేసేది కొంచెం లూజుగా ఇలా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం అదేంటి టైట్గా కాకుండా లూజ్గా కాకుండా కలుపుకోవాలండి.
ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. మళ్ళీ మనకి కావాల్సిన ప్రోటీన్స్ కూడా ఇందులో ఉంటాయి క్యారెట్లో కదండి, క్యారెట్, ఆనియన్ కదా ఫ్రెండ్స్.
ఎందుకంటే ఊతప్ప చేసుకుంటున్నాం కదండి, మరీ దోశ పిండి టైప్ కాకుండా, ఇది దోశ పిండి టైప్ కాకుండా కొంచెము టైట్గా వచ్చేటట్టు నేను కలిపి చూపెడతాను తర్వాత.
పిల్లలు చూడ్డానికి బాగుంటేనే తింటారు కదండి. ఈ విధంగా కలుపుకోవాలి, బాగా లూజ్ కాకుండా బాగా టైట్ కాకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఊతప్ప కదండి, ఊతప్ప అంటే కొంచెం లావుగా ఉంటుంది, మన దోశ అంటేనో సన్నగా ఉంటవి. ఈ విధంగా కలుపుకున్నాక దోశ దోశ పెనం తీసుకొని వేడి చేసుకోవాలి. బాగా హీట్ కావాలండి దోశ పెనము. హీట్ అయ్యాక ఫస్ట్ వేసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ టూ మాత్రము ఆయిల్ వేసుకోవాలి, తర్వాత ఆయిల్ వేసుకోకున్నా ఏం కాదు.
మీ దగ్గర ఇడ్లీ పిండి లేనటువంటి ఉంటే రాగి పిండిలో పెరుగు వేసుకొని కూడా దోశలు చేసుకోవచ్చు అండి. రాగి పిండి అండ్ బియ్య పిండి వేసుకొని పెరుగు వేసుకొని చేసుకోవచ్చు. ఇంత స్లోగా వేస్తుంది ఏంటి అనుకుంటున్నారా అండి? నా చేత్తో ఒక చేత్తోటి వేయడం, ఇంకో చేత్తోటి మొబైల్ పట్టుకోవడం అండి. అందుకనే కొంచెం స్లోగా వేస్తున్నాను, కానీ స్పీడ్గా అనొద్దు ఈ పిండిని. ఊతప్ప కదండి, ఊతప్ప కాబట్టి లోపల మళ్ళీ క్యారెట్, ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఏం స్లోగా అనుకోవాలి, స్పీడ్గా అనకూడదండి. స్లోగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. కొంచెం ఎంత వీలైతే అంతగా పై కొంచెం లావు కాకుండా సన్నగా వచ్చేటట్టు చూసుకోవాలి. చుట్టూ సైడ్కి మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఒక టూ మినిట్స్ అయిన తర్వాత స్లోగా పెట్టుకోవాలండి.
ఓకే.
గ్యాస్ చిన్నగా పెట్టుకొని చిన్నగా పెట్టుకొని వేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఇంకొకటి చిట్కా చెప్తున్నానండి. ఇప్పుడే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి దోశలు వేయడం రాకుండా ఉంటే దోశ పిండిలో కొంచెం షుగర్ వేస్తే, కొంచెం అంటే టేబుల్ స్పూన్ వేస్తే కింద అతుక్కోకుండా దోశలు వచ్చేస్తాయండి. ఈ చిట్కా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి ఫ్రెండ్స్. కలర్ కూడా ఇలా వస్తుంది ఇంకా షుగర్ వేస్తే. నేను షుగర్ వేయలేదు కాబట్టి కొంచెం లైట్ కలర్ వచ్చింది. కలర్ కూడా బాగుంటుంది షుగర్ వేయడం వల్ల, గోల్డెన్ కలర్ వస్తుంది. షుగర్ వద్దు అనుకుంటే పెరుగు వేసుకున్న కలర్ వస్తుందండి. రెండు టూ సైడ్స్ కాల్చుకోవాలి. చూడండి కొంచెం మందంగా ఉంటుంది ఊతప్ప అంటేనే. దీనికి కాంబినేషన్ సాంబారు అయినా బాగుంటుందండి. మీరు ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నట్టయితే సాంబార్ తోటి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేశారు కాబట్టి అవసరం కూడా లేదు, డైరెక్ట్ ఇలానే తినవచ్చు. నా దగ్గర పల్లి చట్నీ ఉంది కాబట్టి దాంతో ఇచ్చాను.
ఎంత బాగా వచ్చింది కదండి. ఫస్ట్ పిల్లలు తినాలి అంటే చూడడానికి లుకింగ్ ఉంటేనే కదండి వాళ్ళు తినేది, వాళ్ళ కోసమే కదండి ఇవన్నీ. మళ్ళీ ఇంకోటి వేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసాను, మరీ ఎక్కువగా కూడా వేయలేదు ఆయిల్. దోశలకి గరిటె ఈ విధంగా పెట్టాలి. ఇది ఊతప్ప కాబట్టి తిప్పి ఇలా పైన ఉన్నదంతా తీసి కొంచెం వీలైనంత ఎంత ఎక్కువ స్ప్రెడ్ చేస్తే పైన మందం తీసేస్తే అంత బెటర్, మనకు మొత్తం నీట్గా కాలిపోతుంది లోపట కూడా. అలా గరిటెను తిప్పి ఈ విధంగా అంటున్నా. పైన ఉన్న లావు ఉన్న పిండి అంతా ఇటు సైడ్కి తీసుకుంటున్నా. మనకి ఎంత లావు ఉంటే అంత ఉడకదు కదా అండి, మెత్త మెత్తగా ఉంటుంది కదా. అలా అని లావు లేకుండా లైట్గా ఉండేటట్టు చూసాను. మమ్మీ నేను తింటాను అని వచ్చాడు. చూడండి మా బాబు కలర్ఫుల్గా బాగుంది మమ్మీ నేను తింటాను అని అలా చేస్తే, లేదురా ఇంకోటి వేసాక ఇస్తాను అని చెప్తున్నాను వాడికి. పాపం అలిగి వెళ్ళిపోయాడు అక్కడికి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి నీట్గా. మళ్ళీ ఇందులో పసుపు వేసాను కదండి, ఆ కలరు లే పసుపు వేయకపోతే వైట్గా ఉండి తినాలన్నా తినబుద్ధి కాదు పిల్లలకి. మళ్ళీ రాగి పిండి వేసాం కాబట్టి కొంచెం బ్లాకిష్ అటు ఇటు వస్తుంది. పసుపు వేసుకుంటే ఆ కలర్ని డామినేట్ చేస్తుంది కదండి బ్లాక్ని. ఎల్లోగా ఇలా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది మమ్మీ అని వచ్చి వెళ్ళిపోయాడు. మా వాడికి దోశలు అంటే చాలా ఇష్టం అండి. అందులో అందుకే దోశలలో చాలా రెసిపీస్ చే చేయడానికి ట్రై చేశాను. నాకు చాలా అంటే పెళ్ళైనాకనే నేర్చుకున్నాను దోశ వేయడము. వాడికి దోశ ఇష్టం అని వాడు చెప్పిన తర్వాతనే దోశలలో వెరైటీస్ చేయడం స్టార్ట్ చేశానండి నేను. అది మీతోటి షేర్ చేస్తున్నాను, అంతేనండి. Thank you for watching. Please subscribe చేయండి.